నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So మీకు చెప్పినట్టుగానే మీ మెగా మన మెగా ఆషాఢం సేల్ లో మీకోసం తీసుకొచ్చేసాము బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ టాప్స్. సో మన మెగా ఆషాఢం సేల్ అంటే ఎలా ఉంది? ఇక్కడ విజిట్ చేసిన ప్రతి కస్టమర్ కూడా చాలా చాలా సాటిస్ఫాక్షన్ గా హండ్రెడ్ పర్సెంట్ అన్న సూపర్ ఐటమ్ అయితే తీసుకొచ్చావు, సూపర్ ప్రైసెస్ అయితే ఇస్తున్నావు అంటున్నారు. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసరికి Surat Bombay discount store, Guntur city market లో మన షాప్ అయితే ఉంటుంది. సో మీకోసం మీకు ప్రామిస్ చేసినట్టుగానే ఇప్పుడైతే చాలా beautiful collection work tops. So ఈ రోజు మీకు తీసుకొచ్చా జస్ట్ ఎయిటీ ఫైవ్ రూపీస్ లో మాత్రమే popcorn tops, work tops, heavy cotton tops, so foil tops ఇవన్నీ కూడా ఈ రోజు offer sale eighty five rupees మాత్రమే. సో ఈ స్టాక్ కావాలంటే మాత్రం మీరైతే స్టోర్ ఖచ్చితంగా విజిట్ చేయాల్సిందే. సో ఫుల్ ఆఫ్ పార్సిల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉంది. సో చూడండి, శాంపుల్ కొన్ని టాప్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తా మీకు ఐటమ్ ఎలా ఉంటుందో. జస్ట్ ఇవన్నీ కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఎయిటీ ఫైవ్ ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. చూసారా, మొత్తం కూడా special work, special item. So మంచి heavy collar neck, digitals, A L C tops. So మీకు తెలుసు కదా, ఏఎల్సీ టాప్స్ అంటే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఉంటుంది. మన దగ్గర మాత్రం కేవలం ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. సో బ్యూటిఫుల్ కలెక్షన్, చాలా కలెక్షన్ అయితే రీస్టాక్ అయిపోయింది. సో ఈ కలెక్షనే కాదు, ఇంకా ఫాల్స్ నుంచి పట్టు చీరల దాకా మన దగ్గర ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం.